నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విజయవాడ నగరం. ఈ విజయవాడ నగరంలో గుణదల, రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు, గన్నవరం మరియు బందర్ రోడ్డు, పోరంకి, కంకిపాడు, ఉయ్యూరు మరియు దాంతోపాటు గొల్లపూడి, కంచికచర్ల, నందిగామ, ఇటుపోతే గుంటూరు జిల్లాలోని కాజా, గుంటూరు మరియు అమరావతి నగరం. ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా, ఖాళీ స్థలం కానీ, పొలం కానీ, లేదంటే కమర్షియల్ బిల్డింగ్ కానీ, 2 BHK, 3 BHK, ఇండివిజువల్గా హౌస్ నిర్మాణం చేసుకోవాలన్నా, ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా అందుబాటులో ఉంటాం. ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మా యొక్క ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎప్పటికప్పుడు మా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ మేము మీకు ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడం అనేది జరుగుతుంది. లేదు, మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా మీకు డైరెక్ట్గా మా యొక్క బ్రాంచ్కి రావచ్చు. విజయవాడ రామవరప్పాడులో మా యొక్క బ్రాంచ్ ఉంది. బ్రాంచ్కి రావచ్చు, లేదంటే మీరు మాకు కాల్ చేయొచ్చు. Thank you.